అసలు Pawan kalyan కి, త్రివిక్రమ్కి, పూనమ్ కౌర్కి వీళ్ళ ముగ్గురికి మధ్య ఉన్న సంబంధం ఏంటి? అసలు పవన్ త్రివిక్రమ్ ఇద్దరు కూడా అంత బెస్ట్ ఫ్రెండ్స్గా ఎలా మారారు? ఇలా ప్రతిదీ డీటెయిల్గా చెప్తాను. మీరు ఇంటర్నెట్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడ వెతికినా ఇలాంటి వీడియో అయితే దొరకదు భయ్యా. వీడియో ఎండింగ్ వరకు చూడండి, నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అవ్వండి, అలాగే ఇంకో పది మందికి ఫార్వర్డ్ చేయండి. చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అండ్ చాలా రకరకాల డార్క్ ఫ్యాక్ట్స్ కూడా ఉంటాయి, చీకటి నిజాలు కొన్ని అయితే మీరు అసలు నమ్మనే నమ్మలేరు. ఇది ఎవరి మీద ఆపోజిట్గా చేస్తున్న వీడియో అయితే కాదు, ఎవరి మీద నెగిటివిటీ పెంచుదామని చేస్తున్న వీడియో కాదు. జస్ట్ బయట చలామణిలో ఉన్న గాసిప్స్ అలాగే కొన్ని నిజాలు వీటన్నిటిని కలిపి చాలా డెప్త్గా అనలైజ్ చేసి చేస్తున్న వీడియో అనమాట. కొంచెం అర్థం చేసుకోండి. అండ్ ఈ వీడియోలో దీంతో పాటుగా అసలు ఇండస్ట్రీలో ప్రాస్టిట్యూషన్ అనేది ఉందా? ఎందుకంటే రీసెంట్గానే మాస్టర్ ఒక అమ్మాయి కేసులో ఇరుక్కుపోయాడు.
జానీ
సో దానివల్ల జైలుకి కూడా వెళ్ళాల్సి వచ్చింది. నిజంగా ఇండస్ట్రీలో హీరోయిన్స్ వాళ్ళకి అవకాశాలు ఇవ్వడం కోసం ప్రొడ్యూసర్లు అలాగే హీరోల దగ్గరికి వెళ్ళి, డైరెక్టర్స్ దగ్గరికి వెళ్ళి చేయకూడని పనులు చేస్తారా? అంటే కాస్టింగ్ కౌచ్ అనేది ఉందా? ఇందులో నిజం ఎంత అనేది ప్రతి డీటెయిల్గా మాట్లాడదాం. బయటికి చెప్పడానికి ఇబ్బంది పడే అన్నీ కూడా వీడియోలో చెప్తాను. కొన్ని షాకింగ్ నిజాలు తెలుసుకోవాలి భయ్యా. ప్రతిసారి మూవీ అప్డేట్స్, మూవీ స్టోరీలు కాదు, ఇలాంటి విషయాలు కూడా తెలుసుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది, tollywood ఏంటి, సినిమా ఇండస్ట్రీ ఎలా ఉంటుంది అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం Pawan kalyan, త్రివిక్రమ్, పూనమ్ కౌర్ గురించి మాట్లాడాలంటే, Pawan kalyan గారు ఫస్ట్ వైఫ్ నుంచి విడిపోయిన తర్వాత రేణు దేశాయ్తో చానాళ్ళ పాటు డేటింగ్ చేశారు. ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారనుకోండి. బట్ జల్సా మూవీ టైం కంటే ముందే పవన్ త్రివిక్రమ్ మధ్య ఒక రకమైన బాండింగ్ అయితే ఉండేది. ఇద్దరి క్యాస్ట్ వేరే. త్రివిక్రమ్ గారు బ్రాహ్మిన్స్ అందరికీ తెలిసిందే, Pawan kalyan గారు కాపులు. ఇక్కడ త్రివిక్రమ్ గారి ఐడియాలజీ, పవన్ కల్ Pawan kalyan గారి ఐడియాలజీ బాగా కలిసే అనమాట. సో వాళ్ళ మనస్తత్వాలు ఒకగా ఉండడం వల్ల సో ఇద్దరు చాలా ఈజీగానే కలిసిపోయి బెస్ట్ ఫ్రెండ్స్ కంటే ఇంకా మంచి రిలేషన్ అయితే మెయింటైన్ చేస్తూ వచ్చారు. జల్సా మూవీ కంప్లీట్ అయ్యే టైంకి వీళ్ళ బాండింగ్ ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది, అది నేను చెప్పక్కర్లేదు. జల్సా మూవీలో పూనమ్ కౌర్ ఒక చిన్న సైడ్ రోల్ చేశారు. పార్వతీ మెల్టన్ కూడా చేశారు. మీకు పార్వతి మెల్టన్ అంటే జల్సా మూవీలో కనిపిస్తారు ఆవిడ. సో ఇప్పుడు వీళ్ళిద్దరి గురించి కొంచెం క్రూషియల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను వినండి. సో పూనమ్ కౌర్ మీద Pawan kalyan మనసు పడ్డారని చెప్పేసి చాలామంది చెప్తారు, ఇండస్ట్రీలో వాళ్ళైనా కొన్ని రూమర్స్ అయితే ఉన్నాయి. సో మరి పూనమ్ కౌర్ అలాగే Pawan kalyan కలిసిమెలిసి తిరిగేవారా, వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో ఎవరికి తెలియదు. కానీ త్రివిక్రమ్ మాత్రం Pawan kalyan ని పూనమ్ కౌర్ని విడగొట్టారు, త్రివిక్రమ్ వల్లే వీళ్ళిద్దరూ విడిపోయారని చాలామంది చెప్తుంటారనమాట. దీనివల్లే పూనమ్ కౌర్ త్రివిక్రమ్ మీద పగబట్టి ఇప్పటికీ, ఇది జరిగి చానాళ్ళు అయ్యింది, ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ పైన అయ్యింది, ఇప్పటికీ త్రివిక్రమ్ మీద ట్విట్టర్లో ట్వీట్లు, అంతెందుకు నిన్న కాక మొన్న డైరెక్ట్గా త్రివిక్రమ్ పేరుని మెన్షన్ చేస్తూ ట్వీట్ అయితే వేసేశారు. త్రివిక్రమ్ని ఇబ్బంది పెట్టే పనులు ఇలాంటివన్నీ చేస్తారనమాట. అండ్ మీకు తెలుసో తెలీదో, పూనమ్ కౌర్ దగ్గర త్రివిక్రమ్ మాట్లాడిన కొన్ని ఆడియో కాల్స్ కూడా ఉన్నాయట. ఆ వాయిస్ రికార్డింగ్లు ఉంటాయి కదా, ఆడియో రికార్డింగ్స్, అవి అవి లీక్ చేస్తారని త్రివిక్రమ్ని అప్పుడప్పుడు భయపెట్టడం, ఇలా బ్లాక్మెయిల్ చేయడం జరిగిందని చాలామంది చెప్తారు. సో త్రివిక్రమ్ పూనమ్ కౌర్కి కొంచెం భయపడతారంట. మరి అది ఎంతవరకు నిజమో తెలీదు. ఎందుకంటే పూనమ్ కౌర్ Pawan kalyan అంటే ఇష్టం ఆవిడికి, కాకపోతే త్రివిక్రమ్ వాళ్ళు విడిపోయారు కదా, త్రివిక్రమ్ విడగొట్టాడు కదా, సో దానివల్ల పగ అనమాట. సో వీళ్ళ ముగ్గురు మధ్య ఉన్నది అది. అండ్ మోర్ ఓవర్ పూనమ్ కౌర్ నుంచి విడిపోయిన తర్వాత త్రివిక్రమ్ అయితే Pawan kalyan గారితో కొన్ని పూజలు చేయించి దానికి ఆ నష్టాన్ని నుంచి బయటికి తీసుకొచ్చారు. దానికోసం చాలా పూజలు హోమాలు చేయించారని చెప్తారు భయ్య. సో అందుకనే Pawan kalyan గారు మొన్న లడ్డూ విషయంలో కూడా చాలా అపఖ్యాతి జరిగిందని చెప్పేసి దాన్ని రెక్టిఫై చేయడానికి ఆయన గుడి ఆ గడపలు అవన్నీ కూడా కడిగి శుభ్రం చేసి చాలా మంచి మంచి పనులు చేశారు. ఆయనకి పూజలు హోమాలు అంటే బాగా నమ్ముతారు. ఆ అలవాట్లన్నీ కూడా త్రివిక్రమ్ గారి వల్ల Pawan kalyan గారికి అబ్బాయి. ఓకే, ఇంకా నెక్స్ట్ చెప్పేది ఏంటంటే పార్వతి మెల్టన్ భయ్య. సో ఈవిడి వెన్నెల అనే సినిమాతో మంచి ఎంట్రీ ఇచ్చారు tollywood లోకి. ఆ తర్వాత మంచి స్టార్ హీరోయిన్ అవుతుంది అనుకున్నారు, బట్ జల్సా మూవీలో ఒక రోల్ చేశారు. ఆ తర్వాత నుంచి మీకు గుర్తుందో లేదో పార్వతి మెల్టన్ కనిపించకుండా పోయింది. మళ్ళీ దూకుడు మూవీతో ఐటమ్ సాంగ్గా ఎంట్రీ ఇచ్చింది. ఒకటి రెండు సినిమాల్లో కనిపించింది. ఆ తర్వాత ఆవిడ ఏమై ఏమయ్యారో ఎవరికీ తెలియదు. ఇక్కడ పార్వతి మెల్టన్ని కనిపించకుండా చేసింది, ఆవిడ సైడ్ ఆఫ్ అయ్యేలాగా, అంటే మీకు ఫేడ్ అవుట్ అయ్యేలాగా చేసింది త్రివిక్రమ్ గారు అని చెప్పి ఇంకొక టాక్ ఉంది. ఇప్పుడు మీరు సరిగ్గా గమనిస్తే త్రివిక్రమ్ గారికి ఏ హీరోయిన్ నచ్చితే, సమంత ఉంది, ఆ సినిమాలో తీసుకున్నారు, మళ్ళీ సన్ ఆఫ్ సత్యమూర్తిలో తీసుకున్నారు, ఇలా చాలా సినిమాలు సమంత నచ్చింది కాబట్టి పని చేయించారు. ఆయనకి నచ్చని హీరోయిన్ని అసలు పట్టించుకోరు, ఫేడ్ అవుట్ అయ్యేలా చేస్తారు, ఇండస్ట్రీలో అవకాశాలు రాకుండా చేస్తారని కొన్ని రూమర్స్ అయితే ఉన్నాయి భయ్యా. ఇంకా నెక్స్ట్ పూజా హెగ్డే ఉంది. త్రివిక్రమ్ గారికి బాగా ఫేవరెట్ హీరోయిన్ పూజా హెగ్డే కూడా త్రివిక్రమ్ అంటే చాలా ఇష్టం. ఇప్పటికీ మొన్న మధ్య మీకు రాజమౌళియా లేకపోతే త్రివిక్రమ్ అంటే త్రివిక్రమే బెస్ట్ అని పూజా హెగ్డే కూడా చెప్పుకొచ్చింది. అలవైకుంఠపురం అంతకుముందు వచ్చిన సినిమా ఎన్టీఆర్ గారి సినిమా ఉంది అరవింద సమేత వీరరాఘవ, దాంట్లో కూడా పూజా హెగ్డే. గుంటూరు కారంలో కూడా పూజా హెగ్డేనే ఫస్ట్ తీసుకున్నారు. తర్వాత పూజా హెగ్డే ఫేస్ మరీ బోరింగ్గా ఉంది, తను అసలు ఫామ్లో లేదు, ఫేడౌట్ అయిందని చెప్పి చివరి నిమిషంలో తనను తప్పించి శ్రీలీల మీనాక్షి చౌదరిని తీసుకున్నారు. లేకపోతే మనం పూజా హెగ్డేనే చూసేవాళ్ళం. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి, త్రివిక్రమ్ గారికి ఒక హీరోయిన్ నచ్చితే ఆవిడ ఆవిడని ఎక్కడికో తీసుకెళ్ళిపోతారు, లేదు అంటే పూనమ్ కౌర్ అలాగే పార్వతి మెల్టన్ని తొక్కినట్టు తొక్కుతారు అని అంటారు. నేను అనడం లేదు, మీరు మళ్ళీ నెగిటివ్ కామెంట్ పెట్టద్దు.
సో బయట ఉన్న గాలి వార్తలు ఇవన్నీ చెప్తున్నాను, ఇందులో కొంచెం నిజం ఉండొచ్చు, లేదా మొత్తం అన్నీ కూడా అబద్ధమై ఉండొచ్చు. నన్ను మాత్రం తప్పుగా అర్థం చేసుకోవద్దు.
ఇంకా trivikram గారి మీద నిర్మాత త్రిపురనేని చిట్టిబాబు గారు, ఈయన ఇప్పటి వాళ్ళకి తెలియదు కానీ అప్పట్లో ఎక్కువ సినిమాలు తీసి కొంచెం ఫేమస్ ప్రొడ్యూసర్. ఈయన డైరెక్ట్గా కామెంట్స్ చేస్తారు, trivikram హీరోయిన్స్ని తొక్కుతాడు, ఆయనకి నచ్చని హీరోయిన్స్ ఇలా చెప్పేసి. సో ఇలాంటి కొన్ని కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. బట్ ఏదేమైనా మీకు అర్థమవుతుంది కదా సిచ్యువేషన్. ఇంకా నెక్స్ట్ అసలు ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఇప్పుడు రేప్ అంటే మనకు తెలుసు, ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా చేసే పనిని రేప్ అంటాం. అదే ఒక అమ్మాయికి ఇష్టపడి ఆ అమ్మాయి వస్తే ఓకే అంటే దాన్ని ఎవరు రేప్ అనరు. ఆ అమ్మాయికి నచ్చింది, ఆ అబ్బాయికి నచ్చింది, ఇద్దరూ చేశారు. సో ఇక్కడ సుప్రీంకోర్టు కూడా వాళ్ళని ఆపట్లేదు, వాళ్ళు మేజర్స్ అయితే వాళ్ళకి నచ్చింది చెయ్యొచ్చు అన్నట్టుగానే చెప్తుంది గవర్నమెంట్ కూడా. సో ఇక్కడ first of all casting couch అనేది ఏంటంటే, ఒక హీరోయిన్ ఉంది, తనకు అవకాశం కావాలి, అక్కడ ప్రొడ్యూసర్ డైరెక్టర్ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు హీరోయిన్ వాడుకుందాం అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు అడుగుతారు, నీకు ఇష్టమైతే రా, అప్పుడు మీకు అవకాశం ఇస్తాం, లేదు అంటావా వెళ్ళిపో. సో ఏదేమైనా ఎవరు కూడా ఎవరిని బలవంత పెట్టరు, మీకు అర్థమవుతుందా? ఖచ్చితంగా ఆ అమ్మాయిని తీసుకువెళ్ళి రేప్ చేసి లేదంటే బలవంత పెట్టి ఎవ్వరు కూడా చెప్పరు. ఆ అమ్మాయికి నచ్చితే, ఆ అమ్మాయికి అవకాశం కావాలి అనుకుంటే ఆ అమ్మాయి వెళ్తుంది, వాళ్ళతో చేయకూడని పని చేసి ఆఫర్ చేజెక్కించుకుంటుంది. ఆ తర్వాత తలరాత బాగుంటే స్టార్ హీరోయిన్ అవుతుంది. ఇంక ఇలాంటి పనులు కంటిన్యూ అవుతూనే ఉంటాయి, అవైతే ఆగవు. ఒక్కసారి ఆ ఊబిలోకి దిగిన తర్వాత ఇంకా జరుగుతూనే ఉంటాయి భయ్యా. ఇలాంటి రూమర్స్ చాలా ఉన్నాయి. కానీ కాస్టింగ్ కౌచ్ అంటే అమ్మాయికి ఇష్టం లేకుండా చేయడం అనేది కాదు. సో మరి ఎందుకు ఈ బాధితులందరూ బయటకు వస్తున్నారంటే, చాలామంది చెప్పేది ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు ఒక స్టేజ్కి వచ్చే వరకు ఇలాంటి పనులు చేశారు, కొంచెం ఒక స్టేజ్కి వచ్చి లైఫ్లో సెటిల్ అయిపోయి హీరోయిన్స్ అంటే ఇల్లు కొనుక్కుని బ్యాంక్ బ్యాలెన్స్ మంచిగా ఉండి ప్రాపర్టీస్ అన్నీ ఉన్న తర్వాత ఇంకొంచెం ఎక్స్ట్రా డబ్బులకి ఆశపడో, లేకపోతే ఇంకో ఇంకో కారణం వల్ల, లేకపోతే సడన్గా రాత్రికి రాత్రి మళ్ళీ అవకాశాలు వచ్చేలా చేసుకోవాలను ఈ పెద్ద పెద్ద వాళ్ళ మీద కంప్లైంట్స్ అయితే చేస్తున్నారు. నన్ను వాడుకున్నారు, ఇలా బానిసలా చూశారు, ఇలాంటివన్నీ చెప్తున్నారు. ఇందులో నిజాయితీగా చెప్పే వాళ్ళు ఉంటారు ఎక్కువ మంది, అంటే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ జనాలు అయితే అవతల వాళ్ళని దెబ్బ తీయడానికే చూస్తారనమాట. సింపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను భయ్యా. ఇప్పుడు సినిమాలో హీరోయిన్స్ మాత్రమే కాదు, హీరోయిన్స్ పక్కన హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్లు, సైడ్ క్యారెక్టర్ చేసేవాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. లేడీస్ అయినా లేకపోతే అమ్మాయిలైనా పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే. ఇప్పుడు మీరు సరిగ్గా వాళ్ళ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లని ఇవన్నీ చూసారనుకో, చిన్న చిన్న రోల్స్ చేసేవాళ్ళు, అంతగా ఆదాయం లేని వాళ్ళు, ఇన్స్టాగ్రామ్లో చిన్న చిన్న ప్రమోషన్స్ చేసుకునే వాళ్ళు నెలకి లక్షల రూపాయలు ఖర్చు అయ్యే మెయింటెనెన్స్ ఎలా చేస్తున్నారు? ఆ మెయింటెనెన్స్, ఆ మేకప్ అయినా, ఆ ఫోటోషూట్లు అయినా, లేకపోతే వాళ్ళు ఒక ఫ్లాట్ కొనుక్కుంటారు, ఏ పెద్ద పెద్ద భారీ ఎక్విప్మెంట్లు అంటే ఫ్రిడ్జ్లు, భయంకరమైన ఇంటీరియర్ డిజైనింగ్లు, ఏసీలు ఇవన్నీ కొనుక్కుంటారు. వీటన్నిటికీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
అసలు మీరు ఎప్పుడైనా ఆలోచించారా? సో మీకు అర్థమవుతుందా, ఇండస్ట్రీలో ఓన్లీ హీరోయిన్స్ మీద ఇలాంటి పనులు ఉండవు. ఈవెన్ చిన్న చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా ఇలాంటి పనులు చేస్తారు భయ్య. సో దాని నుంచి వాళ్ళు ఇన్కమ్ ఆశిస్తూ ఇలాంటివి చేస్తారు. కొంతమంది చేయరు డబ్బులు, అందరూ డబ్బుల కోసమే ఉంటారని నేను అనట్లేదు కానీ బట్ ఈ చిన్న చిన్న క్యా సైడ్ ఆర్టిస్టులు, క్యారెక్టర్ ఆర్టిస్టులు చేసే అమ్మాయిలు కూడా కొన్ని ఇలాంటి పనులు చేయడం వల్ల డబ్బులు సంపాదించి దాంతో ఇంకా రిచ్ లైఫ్ అయితే బతుకుతున్నారు. బట్ వీళ్ళు చేసే తప్పు అని ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు అలా చేయడం తప్పు అని నేను అనట్లేదు, కరెక్ట్ అని కూడా నేను చెప్పట్లేదు. బట్ ఆ టైంలో వాళ్ళు అలా చేశారు, అంతా బాగానే ఉంది. బట్ ఆ తర్వాత కొంతకాలానికి ఆ హీరో కానీ ఆ డైరెక్టర్ కానీ ఒక పెద్ద స్టార్ హీరో పొజిషన్కి అయితే వెళ్ళిపోతారు, ఒక రేంజ్కి వెళ్ళిపోతారు. అప్పుడు ఎప్పుడో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితం జరిగిన ఇన్సిడెంట్ని మళ్ళీ తీసుకొచ్చి అప్పుడు అలా చేశారని మార్చి చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. సో ఇంకా ఇంతకంటే ఎక్కువ సాగదీయడం వేస్ట్. కానీ కాస్టింగ్ కౌచ్ అనేది ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు ఫేకే ఉంటాయి భయ్యా. ఎవరో ఒకరిద్దరు తప్పిస్తే మిగిలినంతా కూడా ఇలాగే అవతల వాళ్ళ నుంచి డబ్బులు ఎక్స్ట్రాక్ట్ చేద్దామని లేకపోతే ఇంకో ఇంకో కారణం వల్ల ఇలాంటి కంప్లైంట్ రేజ్ చేస్తారు. సో మళ్ళీ దీనికి సొల్యూషన్ ఎలా దొరుకుద్ది అంటే బ్యాక్ సైడ్లో వాళ్ళకి వాళ్ళే కాంప్రమైజ్ అయ్యి డబ్బులు మాట్లాడేసుకుని సైలెంట్ అయిపోతారు. అప్పటి వరకు మీడియాలో తెగ హడావుడి చేసిన ఆ లేడీస్ ఆ తర్వాత ఇంకా అసలు ఎక్కడ కూడా కనిపించరు అనమాట. వాళ్ళకి రావాల్సిన డబ్బులు వాళ్ళకి వచ్చేస్తాయి కాబట్టి. ఇలాంటి బొచ్చుడు ఇన్సిడెంట్లు చూసాం మనం. మీకు అర్థమవుతుంది నిజంగా అన్యాయం ఫీల్ అయిన అమ్మాయిలు ఆ టైంలోనే క్వశ్చన్ రేజ్ చేయాలి.
ఒకవేళ నిజంగా.
కానీ ఎప్పుడో పది పదిహేను ఏళ్ళ క్రితం జరిగింది ఇప్పుడు చెప్తామంటే ఎలా కరెక్ట్ చెప్పండి? అది అసలు వర్కౌటే కాదు. సో ఇవన్నీ ఫేక్ భయ్యా. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మరిన్ని కావాలంటే లైక్, సబ్స్క్రైబ్ చేయండి కొంచెం, సరేనా? ఉంటాను ఇక, బాయ్.